Hi friends, welcome to Roopa Lavanya Swaralahari channel. ఈ ఛానల్లో మీరు వింటున్న కథ నా రౌడీ కిల్లర్. ఈ కథలు ఈ భాగం వినబోయే ముందుగా ముందు భాగాలు ఎవరైనా మిస్ అయ్యి ఉంటే ముందు అవి వినండి. అలాగే ఫస్ట్ టైం ఈ ఛానల్ని చూస్తున్న వాళ్ళు ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ ఛానల్కి అందించండి. ఇంకా లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదాం. కుల్ఫీ అంటూ ఒక్కసారిగా తన భుజం మీద తలపెట్టి ఇంకా గట్టిగా ఏడుస్తూ ఉంటాడు శ్రీను. అమ్ము వెనక్కి వెళ్ళలేక, తనని దూరం జరపలేక ఫ్రీజ్ అయిపోయి అలాగే ఉండిపోతుంది. అమ్మకి బాగానే ఉంది కుల్ఫీ, కానీ నా పెళ్ళి చూడాలి అంటూ బాగా బెంగ పెట్టుకుంది. ఎక్కడ అమ్మ కూడా నాకు దూరం అయిపోతుందేమో అని భయం వేస్తుంది అంటాడు శ్రీను ఏడుస్తూ మత్తు మత్తుగా. అప్పటి వరకు మొదటిసారి శ్రీనుని చూసినప్పటి నుంచి అలాంటి వాయిస్ అమ్ము విననే లేదు. ఎప్పుడూ గాంభీర్యంగా యాటిట్యూడ్ చూపిస్తూ కోపంగా అరుస్తూ భయపెట్టే శ్రీనుని, లేదంటే తనని ఫ్లర్ట్ చేసి మీద మీదకి వచ్చి భయపెట్టే శ్రీనునే చూసింది. కానీ ఇప్పుడు సడన్గా శ్రీను వాయిస్ నార్మల్గా, ఇంకా చెప్పాలి అంటే చిన్న పిల్లాడి వాయిస్లా అనిపిస్తుంది అమ్ముకి. అప్పటికే తనకి నోరు మొత్తం తడారిపోయి టెన్షన్తో గుండె ఫాస్ట్గా కొట్టుకుంటూ కదలకుండా అలానే వింటూ ఉంటుంది. నాకు మా ఫ్యామిలీ అంటే చాలా ఇష్టం కుల్ఫీ. అనుకోకుండా నాన్నని చెల్లిని పోగొట్టుకున్నాను. ఇప్పుడు అమ్మ కూడా దూరం అయిపోతే తట్టుకోలేను. అలా అని పెళ్ళి కూడా చేసుకోలేను కదా అంటూ తల పైకెత్తి కుల్ఫీ కళ్ళలోకి చూస్తూ కొంచెం ముందుకు వచ్చి, నీకు సీక్రెట్ చెప్పనా అంటాడు మెల్లిగా. అంత దగ్గరికి అతను వచ్చేసరికి ఆ బీర్ వాసన ముక్కుకి తగులుతూ వామిటింగ్లా అనిపించి శ్రీను ఇంకా ఏం చేస్తాడో అని ఊపిరి తీసుకోవడం కూడా మర్చిపోయి భయంతో చూస్తూ ఉంటుంది అమ్మో. ఎవరికీ చెప్పకు, ప్రామి ప్రామిస్ చేయి అంటూ చెయ్యి చాపుతాడు శ్రీను. అప్పుడు ఉన్న సిచ్యువేషన్కి శ్రీను ఏం చెప్తే అది చేయడం తప్ప ఇంకేం దారి కనిపించదు పాపం అమ్ముకి. కదలకుండా అలానే కూర్చుని పోతుంది అమ్ము. అప్రయత్నంగానే శ్రీను చేతిలో చెయ్యి వేసి ప్రామిస్ అన్నట్లు కళ్ళతోనే చెప్తుంది. వెంటనే ఆ మత్తులో శ్రీను అమ్ముని కౌగిలించుకుని అమ్ము చెవి దగ్గరికి వచ్చి, కుల్ఫీ నాకు చంపడం అంటే చాలా భయం. చంపిన ప్రతిసారి కళ్ళు మూసుకుని దేవుడికి దండం పెట్టుకుని సాయిరాం సాయిరాం అనుకుంటూనే కాలుస్తాను తెలుసా. కానీ నా భయం కనిపించకుండా మెల్లిగా మేనేజ్ చేస్తున్నాను. ఇవన్నీ ఎవరికి చెప్పుకోవాలో నాకు తెలియడం లేదు కుల్ఫీ అని అంటూనే మళ్ళీ ఆ అంటూ ఏడుస్తూ ఉంటాడు అతను.
అమ్ముకి అదంతా చాలా పెద్ద షాకింగ్లా అనిపించినా ఎందుకో శ్రీను అలా చెప్పేసరికి ఒక్కసారిగా నవ్వొచ్చేసింది. పక్కుమని నవ్వేసరికి, ఏంటి నన్ను చూస్తే నీకు కూడా నవ్వొస్తుంది కదా, నవ్వు నవ్వు, మీ అందరికీ నేను జోకర్ని అయిపోయాను అంటూ చిన్నపిల్లాడిలాగా ఏడుస్తూనే ఉంటాడు. సడన్గా అమ్మ ఒడిలో తల పెట్టుకుని, ఇండియాలో ఉంటే నాన్న మంచి చేస్తున్నా కూడా అలా చంపడాలు చూడలేక ఫారెన్ వెళ్ళిపోయాను. నేను ఏదైతే వద్దు అనుకుని వెళ్ళిపోయానో అది అంతే త్వరగా నా దగ్గరికి వచ్చి ఆఖరికి నా చేతుల్లోనే అందరినీ చంపాల్సి వస్తుంది. నాకు భయంగా ఉంది అమ్ము, నాకు తోడుగా ఉండవా ప్లీజ్ అంటూ చేతులు పట్టుకుని ఇంకా ఏదో స్లోగా మాట్లాడుతూ తనలో తానే గొనుక్కుంటూ నిద్రపోతాడు. అసలు అప్పటి వరకు జరిగింది కల నిజమా అన్నట్లు ఉంటుంది అమ్ముకి. అంతవరకు రాజేష్, లక్ష్మమ్మ శ్రీను గురించి మంచిగా చెప్పినా కూడా తనని తన వాళ్ళని అంత భయపెట్టి తనని తీసుకువచ్చాడు అన్న కోపంతోనే ఉంది అమ్ము. కానీ ఫస్ట్ టైం శ్రీనుని అలా తన ఒడిలో ప్రశాంతంగా పడుకోవడం చూసి జాలిగా అభిమానంగా అనిపిస్తూ ఉంటుంది. బయటికి కనిపించే శ్రీనుకి లోపల ఉన్న చిన్న పిల్లాడి లాంటి శ్రీనుకి ఇంత తేడా ఉందా? తన మనసు కూడా సెన్సిటివ్నే. వాళ్ళ నాన్నకి ఇచ్చిన మాట కోసమే మనసు చంపుకుని ఇదంతా చేస్తున్నాడు. నిజంగా పాపం అసలు. తన లైఫ్ అంతటినీ సాక్రిఫైస్ చేసేసాడు. ఒక్క మాట కోసం ఇలా తనకి ఇష్టమైన లైఫ్ని, ఎంజాయ్మెంట్ని వదులుకోవడం అందరికీ సాధ్యం కాదు. శ్రీను నిజంగా గ్రేట్నే అని అనుకుంటూ ఉంటుంది. తనని ఒడిలోంచి తీసి లేపుదామంటే అసలే ఆరు అడుగులుంటాడా? ఖచ్చితంగా తొంభై కేజీల పైనే ఉంటాడు. ఎంత లేపుదామని ట్రై చేసినా పాపం పిట్టలా ఉండే మన అమ్ముకి అవదు. ఇంకేం చేయలేక అలా బెడ్కి వెనక్కి జారబడి తను కూడా ఎప్పటికో పడుకుండిపోతుంది. ఉదయం ఐదున్నరకే లేచి అలవాటు ఉన్న లక్ష్మమ్మ తలుపు తీసుకుని లోపలికి వచ్చి అన్ని గదులు ఊడుస్తూ అమ్ము రూమ్ దగ్గరికి వస్తుంది. కానీ రూమ్ డోర్ తీసి ఉండడంతో లోపలికి వెళ్ళి చూస్తుంది. అక్కడ ఉండవలసిన అమ్ము ఉండదు. అమ్ము అమ్మ ఇంత త్వరగా లేవరు కదా, ఒకవేళ బాత్రూంలో ఉన్నారేమో అని దగ్గరికి వెళ్ళి వాష్రూమ్ డోర్ కొడుతుంది. కానీ అక్కడ కూడా ఎవరూ లేక అదేంటి ఎక్కడికి వెళ్ళిపోయారు అని కంగారు పడుతూ బయటికి వచ్చి అమ్ము అమ్మ లేరు అని శ్రీనుబాబుకి అర్జెంటుగా చెప్పాలి, లేదంటే నన్ను కోప్పడతారు. డోర్కి లాక్ వేశాను కాబట్టి అమ్ము బయటికి వెళ్ళలేదని అనుకున్నాను, కానీ ఎలా వెళ్ళిందబ్బా అని అనుకుంటూ కిందకి వెళ్ళి ఫోన్ తెచ్చుకుందామని ఆ పక్కనే ఉన్న శ్రీ శ్రీను రూమ్ మీద నుండి నడుస్తూ ఉండగా శ్రీను రూమ్ డోర్ కొద్దిగా ఓపెన్ చేసి ఉంటుంది.
శ్రీనుబాబు రాత్రి ఇంటికి రాలేదు కదా, మరి డోర్ ఓపెన్ చేసి ఉందేంటి? ఒకవేళ అమ్ము అమ్మ ఇక్కడికి కానీ వచ్చిందా ఏంటి? అమ్మో, అమ్ము అమ్మ ఇక్కడికి వచ్చిందని శ్రీనుబాబుకి తెలిస్తే గొడవ జరిగిపోతుంది. తనని అర్జెంటుగా తీసుకువెళ్ళిపోవాలి అనుకుంటూ డోర్ పూర్తిగా ఓపెన్ చేసేసరికి ఎదురుగా వాళ్ళిద్దరినీ అలా చూసి షాక్లో బొమ్మలా నిల్చుండిపోతుంది లక్ష్మమ్మ. ఒక్క నిమిషం తర్వాత ఈ లోకంలోకి వచ్చి చిన్నగా నవ్వుకుంటూ కిందకి వెళ్ళి ఫోన్ తీసుకుని రాజేష్కి ఫోన్ చేస్తుంది. రాజేష్ సుజాత గారికి బాగాలేదు అని శ్రీను వాళ్ళ ఇంట్లోనే పడుకుంటాడు. ఏంటి లక్ష్మమ్మ ఇంత ఎర్లీగా ఫోన్ చేశావు, అందరూ బాగానే ఉన్నారు కదా అని అడుగుతాడు. ముందు రోజే అమ్ముకి ఫీవర్ అని శ్రీను ఆల్రెడీ చెప్పి ఉంటాడు. ఒకవేళ మళ్ళీ అమ్ముని శ్రీను ఏమైనా అని తనకి హెల్త్ బాగాలేదేమో అని కంగారు పడుతూ అడుగుతాడు. అందరూ బాగానే ఉన్నారు బాబు, కానీ ఎందుకో ఏమిటి అని అడగకుండా అర్జెంటుగా ఇక్కడికి రండి చెప్తాను అని ఫోన్ పెట్టేస్తుంది లక్ష్మమ్మ. అదేంటి ఎంత అర్జెంటుగా రమ్మంటుంది, మళ్ళీ అక్కడ అందరూ బాగానే ఉన్నారు అంటుంది, టైం సిక్స్ కూడా ఇంకా అవ్వలేదు, సరే బయలుదేరితే బెటర్ అని అరగంట సేపు పట్టే డిస్టెన్స్ని పావు గంటలోనే డ్రైవ్ చేసుకుంటూ హడేవడిగా వచ్చేశాడు. వచ్చి రాగానే లక్ష్మమ్మ మెయిన్ డోర్ దగ్గరే కనిపిస్తుంది. తన దగ్గరికి వెళ్ళి, ఏమైంది లక్ష్మమ్మ, అంత అర్జెంటుగా రమ్మన్నావు, ఎవరికీ ఏమీ కాలేదు అంటున్నావు, ఫోన్లో విషయం చెప్పలేదు, ఇప్పటికైనా చెప్పు అని అడుగుతాడు అతను. లక్ష్మమ్మ నవ్వుతూ సంతోషమంతా మొహంలోనే చూపిస్తూ, చెప్పడం కాదు బాబు, చూపిస్తాను, నాతో పాటు సౌండ్ చేయకుండా రండి అంటూ మేడ మీద శ్రీను రూమ్ దగ్గరికి తీసుకువెళుతుంది. మీరే వెళ్ళి చూడండి బాబు అంటూ అక్కడే బయట ఆగిపోతుంది లక్ష్మమ్మ. శ్రీను రూమ్లో చూడమంటున్నావేంటి, అక్కడ అంతగా ఏముంది అని కొద్దిగా డోర్ ఓపెన్ చేసి అమ్ముని శ్రీనుని అలా చూసి రాజేష్ కూడా షాక్లో చూస్తూ ఉండిపోతాడు. లక్ష్మమ్మ మళ్ళీ వచ్చి డోర్ దగ్గరికి వేసి రాజేష్ బాబు అంటూ కదిలించేసరికి, ఏంటి లక్ష్మమ్మ ఇది అంటూ షాక్లోనే అడుగుతూ ఉంటాడు. నాకు మాత్రం ఏం తెలుసు బాబు, అమ్ము అమ్మకి శ్రీనుబాబుకి తెలియాలి మరి అంటూ నవ్వుకొని కిందకి వెళ్ళిపోతుంది లక్ష్మమ్మ. సౌండ్ చేయకుండా స్లోగా మెట్లు దిగుతూ లక్ష్మమ్మ వెనకాలే రాజేష్ కూడా కిందకి దిగిపోతాడు. హాల్లోకి రాగానే, హుర్రే తిరుపతి వెంకన్న స్వామి, నిన్న రాత్రి మొక్కుకున్నానో లేదో అప్పుడే నా కోరిక తీరిపోయేలా చేశావు, నువ్వు సూపర్ అంతే, కెవ్వు కేక అని గోవిందా గోవిందా అంటూ పాట పాడుతూ అరుస్తూ పిచ్చి పిచ్చిగా గెంతుతూ ఉంటాడు రాజేష్. చిన్నపిల్లాడిలాగా గెంతుతూ పాడు పాట పాడుకుంటూ ఉన్న రాజేష్ని చూస్తూ లక్ష్మమ్మ నవ్వుకుంటూ, ఇంకా అమ్ము శ్రీనుబాబు ఒప్పుకుంటే ఇద్దరికి తొందరగా పెళ్లి చేస్తే మంచిది బాబు. సుజాత అమ్మ కూడా చూసినట్లుంటుంది, ఆవిడికి కూడా కాస్త మనశ్శాంతిగా ఉంటుంది, ఏమంటారు అంటుంది లక్ష్మమ్మ నవ్వుతూ. మెల్లిగా అంటావేంటి లక్ష్మమ్మ, నేను కూడా అదే కోరుకుంటున్నా. ఇంకా చెప్పాలి అంటే సుజాత ఆంటీ కూడా అదే కోరుకుంటున్నారు. శ్రీనుకి ఎప్పుడెప్పుడు పెళ్లి చేద్దామా అని, అందుకే పాపం బెంగ కూడా పెట్టేసుకున్నారు. వాళ్ళిద్దరికీ త్వరగా పెళ్లి చేస్తే నేను కూడా సంతోషంగా ఉంటాను అంటూ నవ్వుకుంటూ సోఫాలో కూర్చుంటాడు రాజేష్. బాబు మీరుండండి, నేను ఇప్పుడే వెళ్ళి కాఫీ పట్టుకుని వస్తాను అంటూ లక్ష్మమ్మ సంతోషంగా వంటింట్లోకి వెళ్ళిపోతుంది. ఫారెన్లో సురేంద్ర అక్షయ్ ఉన్న రూమ్లో ల్యాండ్ లైన్ రింగ్ అవుతుంది. సురేంద్ర లిఫ్ట్ చేయగానే హలో అక్షయ్ ఉన్నారా అని అవతల వ్యక్తి అడుగుతారు. ఉన్నాడు, మీరెవరు అని అడుగుతాడు సురేంద్ర. ఆయన ఫ్రెండ్ని, ఒకసారి పిలుస్తారా అని అవతల వైపు అడగంగానే ఓకే ప్లీజ్ వెయిట్ అని అక్షయ్ని పిలిచి పక్క నుంచుని అక్షయ్ ఏం మాట్లాడుతున్నాడో ఎవరు ఫోన్ చేశారో అని వింటూ ఉంటాడు సురేంద్ర. సురేంద్ర ఇంటెన్షన్ అర్థం చేసుకున్న అక్షయ్ ఏం జరుగుతుందో చూద్దామని తన ముందే ఫోన్ మాట్లాడుతూ హలో అని అక్షయ్ అనగానే, హాయ్ రా, నేను కాశీని మాట్లాడుతున్నాను. ఇంతకుముందు నాతో మాట్లాడింది ఆ సురేంద్రనే కదా అని అడుగుతాడు అతను. అవునరా, ఇంతకీ నేను అడిగింది ఏమైంది అని అడుగుతాడు అక్షయ్. అక్షయ్, ఆ సురేంద్ర నీ పక్కనే ఉంటే తన నుంచి ఎలాగైనా పక్కకు వచ్చి మాట్లాడరా, ఎందుకంటే నేను చెప్పేది చాలా ఇంపార్టెంట్ విషయం, వాడికి ఏమాత్రం అనుమానం వచ్చినా చాలా డేంజర్ అని కాశీ అంటాడు. Okay, I will manage, tell me అని అక్షయ్ అనగానే, ఆ సురేంద్ర నువ్వనుకున్నంత మంచివాడు కాదురా. నువ్వు కాలేజీలో తనతో కలిసి చదువుకున్నావు, కానీ కాలేజీ అయిన తర్వాత సురేంద్రలో చాలా మార్పు వచ్చింది. ఒక అమ్మాయిని ప్రేమించానని మోసం చేసి తన వల్ల ప్రెగ్నెంట్ అయిందని ఆ అమ్మాయిని తన కడుపులో బేబీని కూడా చంపేశాడురా వాడు. ఆ అమ్మాయి వాళ్ళ పేరెంట్స్ పోలీస్ కంప్లైంట్ ఇచ్చినా హై రికమెండేషన్తో అసలు తన పైన కేసు ఫైల్ అవ్వకుండా చూశాడు ఆ సురేంద్ర. ఆ అమ్మాయి పేరెంట్స్ శ్రీనుని హెల్ప్ అడిగారు. అందుకే ఆ శ్రీను ఎలాగైనా సురేంద్రను కనిపెట్టడానికి ట్రై చేస్తున్నాడు. ఆ సురేంద్ర తెలివిగా నీ దగ్గరికి వచ్చి నిన్ను మా నీకు మాయ మాటలు చెప్పి నమ్మించాడు. ఇప్పుడు అనవసరంగా మీరందరూ వాడి దగ్గర ఇరుక్కున్నారు. ఇంకో షాకింగ్ న్యూస్ రా, మీరు ఎక్కడున్నారో ఆ శ్రీనుకి తెలుసు. అయినా కూడా తను అక్కడికి రావాలి అని అనుకోవట్లేదు. నీకు కాబోయే వైఫ్ అమూల్య ఇప్పుడు తన దగ్గరే ఉంది, కానీ తనని ఎక్కడ దాచారో నాకు తెలియదు. నువ్వు ఎలా అయినా సురేంద్రని తీసుకుని ఇండియాకి రా, అప్పుడే ప్రాబ్లమ్స్ అన్నీ సాల్వ్ అవుతాయి. ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా తీసుకురా. నీకు ఇప్పుడు నిజం తెలిసింది అని వాడికి అప్పుడే తెలియనివ్వకు. సరే జాగ్రత్త, ఇంకేమైనా ఇన్ఫర్మేషన్ కావాలంటే నన్ను కాంటాక్ట్ చేయి, బాయ్ అని చెప్పి పెట్టేస్తాడు కాశీ. ఓకేరా, thank you, bye అని అక్షయ్ కూడా ఫోన్ పెట్టేస్తాడు. అప్పటి వరకు ఊపిరి బిగబెట్టి ఫోన్ చేసిన వాళ్ళు అవతల పక్క అక్షయ్తో ఏం చెప్తున్నారా అని చూస్తూ ఉంటాడు సురేంద్ర.
అక్షయ్ కూల్గా మాట్లాడడం చూసి అంత టెన్షన్ ప పడకపోయినా ఎవరు చేసి ఉంటారు, అంతసేపు మాట్లాడారు, ఏం చెప్పారు అని కంగారు పడుతూ ఉంటాడు. ఎప్పుడెప్పుడు ఫోన్ పెట్టేస్తాడు అని వెయిట్ చేసి అక్షయ్ ఫోన్ పెట్టగానే, అక్షయ్ ఈ టైంలో ఎవర్రా ఫోన్, అయినా ఈ ఫోన్ నెంబర్ ఎవరికి ఇవ్వద్దని చెప్పాను కదా, ఆ శ్రీను మళ్ళీ ట్రాక్ చేస్తూ ఉంటాడు, అవసరమా, మనం జాగ్రత్తగా ఉండాలి కదా అని సురేంద్ర అనగానే, ఆ ఇంద్ర నా ఇంకో ఫ్రెండ్ ఫోన్ చేశాడులే, ఏమీ కాదు, అయినా మనం రేపే కదా ఇక్కడ నుంచి షిఫ్ట్ అవుతున్నాం, పర్వాలేదు. హా ఇంద్ర, నాకు ఒక చిన్న హెల్ప్ చేయాలి నువ్వు. మనం కొత్త రూమ్కి కాకుండా డైరెక్ట్గా మా అమ్మ నాన్న దగ్గరికి వెళ్దాం. అక్కడ ఒక టూ డేస్ ఉండి ఎలాగైనా మా నాన్నని ఒప్పించి నా పాస్పోర్ట్ తీసుకుని కొత్త రూమ్కి షిఫ్ట్ అవుదాం, నీకు ఓకే కదా అని అడుగుతాడు అక్షయ్. కూల్గానే మాట్లాడుతున్నాడు కాబట్టి తన విషయం ఏమీ తెలిసి ఉండదులే అమ్మయ్యా అని తనలో తానే అనుకుని, అలాగే అక్షయ్ అలాగే, వాళ్ళ దగ్గరికి వెళ్దాం, రేపు మార్నింగ్కి బయలుదేరదాం, ఓకే నేను రెస్ట్ తీసుకుంటాను, మళ్ళీ కలుద్దాం, గుడ్ నైట్ అని చెప్పి తన రూమ్లోకి వెళ్ళిపోతూ ఉంటాడు సురేంద్ర. అక్షయ్కి పట్టరానంత కోపం వస్తూ ఉంటుంది. ఒక అమ్మాయిని చంపి తనని మోసం చేసి ఇప్పుడు తనని బ్లాక్మెయిల్ చేస్తూ తనని తన వాళ్ళందరినీ బాధ పెడుతున్న సురేంద్రని చంపేయాలి అనిపిస్తుంది. ఇప్పుడు కానీ బయటపడితే వాడు ఇక్కడ నుంచి కూడా తప్పించుకుంటాడు. వాడు నన్ను ఇంకా నమ్ముతున్నాడు కాబట్టి ఎలాగైనా ఇలాగే ఉన్నప్పుడు వాడికి తెలియకుండానే వాడిని ఇండియాకి తీసుకువెళ్ళిపోవాలి. అంతకంటే ముందు నా పాస్పోర్ట్ తీసుకోవాలి. అమ్మ వాళ్ళకి ఈ విషయం అర్థమయ్యేలాగా చెప్పాలి. అప్పుడే నేను వీడిని తీసుకువెళ్ళి శ్రీనుకి అప్పగించి అమూల్యని తీసుకురాగలను. అమూల్య అక్కడ నుంచి ఫ్రీగా ఫోన్ చేసింది అంటే అక్కడ తను కొంచెం బాగానే ఉన్నట్లు లెక్క. బహుశా శ్రీనుకి సంబంధించిన ఏదైనా గెస్ట్ హౌస్లో దాచి ఉంటాడు. ఇదంతా ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా చేయాలి అని తన రూమ్లోకి వెళ్ళి సురేంద్రని ఇండియాలా తీసుకువెళ్ళాలి అని ఆలోచిస్తూ ఉంటాడు అక్షయ్ అక్కడ గెస్ట్ హౌస్లో. అలా కాసేపు టైం సిక్స్ అయ్యేసరికి అమూల్యకి కొద్ది కొద్దిగా తెలివి వస్తూ ఉంటుంది. మెల్లిగా కదిలేసరికి తన ఒడిలో ఏదో బరువుగా ఉన్నట్లు అనిపించి కళ్ళు తెరిచి చూసేసరికి తన ఒడిలో శ్రీను ఇంకా పడుకునే ఉంటాడు. అప్పుడు అమ్ముకి గుర్తు వస్తుంది రాత్రి తను ఇక్కడికి వచ్చిన విషయం, శ్రీను మాట్లాడిన మాటలు అన్నీ గుర్తొచ్చి చిన్నగా నవ్వుకుంటూ పైకి లేద్దామని ఎంతో ట్రై చేస్తుంది. కానీ శ్రీను కొంచెం కూడా కదలడు. అబ్బా బండ సచ్చినోడు, ఎంత బరువు ఉన్నావేంట్రా, అసలు ఎలా లేపాలి నిన్ను, మళ్ళీ ఎవరైనా వచ్చి చూస్తే బాగోదు, తప్పుగా అనుకుంటారు అని మెల్లిగా శ్రీనుకి మెడ కింద కితకితలు పెడుతూ ఉంటుంది. ఆశ్చర్యంగా నిజంగానే శ్రీనుకి కితకితలుగా అనిపించి కొద్దిగా కదులుతూ ఉంటాడు. ఇదే మంచి టైం అని శ్రీనుని కొంచెం జరిపి బెడ్పై చేతికి అందిన పిల్లో అందుకుని శ్రీను తల కింద పెడుతుంది. అమ్మయ్యా అనుకుంటూ లేద్దామని లేచేసరికి రాత్రి అంతా అలా కూర్చునే పడుకునేసరికి కాళ్ళు తిమ్మిరి పట్టి లేవలేక పొరపాటున శ్రీనుపై పడిపోతుంది అమ్ము. మళ్ళీ వెంటనే లేచి నిల్చునేసరికి ఈలోపు తన వీపుపై పడిన బరువుకి శ్రీను కూడా లెగుస్తాడు. మెల్లిగా లేచి కూర్చుని తల పట్టుకుని ఎవరో తన ఎదురుగా ఉన్నారని తల పైకెత్తి చూసేసరికి అమ్ము, ఏయ్ కుల్ఫీ, నువ్వేంటి నా రూమ్లో? వెళ్ళి ముందు ఇక్కడ నుంచి వెళ్ళి స్ట్రాంగ్ కాఫీ పట్టుకురా అని లేస్తూ ఉంటాడు అతను. శ్రీను వాయిస్లో వచ్చిన చేంజ్ అమ్ముకి అర్థమయ్యి, అదేంటి మళ్ళీ అలా బేస్ వాయిస్తో భయపెడుతున్నాడు, రాత్రేమో చిన్న పిల్లాడిలా ఏడ్చాడు, రాత్రి జరిగింది ఏది గుర్తులేదా తనకి అని ఆలోచిస్తూ ఇంకా అక్కడే ఉండి శ్రీనునే చూస్తూ ఉంటుంది. నువ్వు ఇంకా వెళ్ళలేదా? నేను బ్రష్ చేసి వచ్చేసరికి నా చేతిలో కాఫీ ఉండాలి, వెళ్ళు అని గట్టిగా అరవగానే అమ్మో బ్యాక్ టు శ్రీను, వీడి బేస్ వాయిస్ తగలేసయ్యా, గొంతులోనే గొంతుతోనే భయపెట్టేస్తున్నాడుగా అని ఫాస్ట్గా కిందకి పరిగెడుతుంది అమ్ము. అమ్ముకి ముందు తనకి కూడా బ్రష్ చేయాలని ఉన్నా మళ్ళీ కాఫీ లేట్ అయితే శ్రీను అరుస్తాడు, ఎందుకులే శ్రీనుకి కాఫీకి ఇచ్చాకే బ్రష్ చేసుకుంటాలే అని మెట్లు దిగుతూ ఉంటే పక్కనే సోఫాలో రాజేష్ కూర్చుని పేపర్ చదువుతూ ఉంటాడు. అయ్యో అన్నయ్య ఎప్పుడొచ్చాడు? శ్రీను రూమ్లోకి అయితే రాలేదు కదా, ఒకవేళ వచ్చి చూసి ఉంటే ఇప్పుడు నా తల ఎక్కడ పెట్టుకోవాలో అని కొంచెం టెన్షన్గా దిగి హాయ్ అన్నయ్య అంటూ మొహమాటంగా నవ్వి, అది మరి శ్రీనుకి కాఫీ కావాలంట, నీకు కూడా తీసుకువస్తా ఉండు అని కిచెన్లోకి వెళుతూ ఉంటుంది అమ్ము. అమ్ము నేను కాఫీ ఎప్పుడో తాగేశాను, శ్రీనుకి తీసుకువెళ్ళు చాలు అని చిన్నగా నవ్వుకుంటూ మళ్ళీ మొహానికి పేపర్ అడ్డు పెట్టుకుని ఫుల్గా నవ్వుకుంటాడు రాజేష్. అంటే అన్నయ్య వచ్చి చాలాసేపు అయిందా, శ్రీను రూమ్లోకి వచ్చి మమ్మల్ని అలా చూశాడా అని ఆలోచిస్తూ, లక్ష్మమ్మ పాలు మరగబెట్టావా, ఇటువు కాఫీ కలుపుతా అని కలుపుతూ లక్ష్మమ్మని సైడ్ నుంచి ఐమూలగా చూస్తూ ఉంటుంది అమ్ము. లక్ష్మమ్మ కూడా అమ్ము చూడకుండా నవ్వుకుంటూ ఉంటుంది. డౌట్ లేదు, వీళ్ళు చూసేశారు, అందుకే ఇలా కనీ కనిపించకుండా నవ్వుకుంటున్నారు. దేవుడా ఇలా ఇరికించేసావేంటి నన్ను అని మరి లక్ష్మమ్మ వైపు చూడకుండా కాఫీ అయిపోయాక పట్టుకుని రాజేష్ వైపు కూడా చూడకుండా మేడపైకి వెళుతుంది అమ్ము. అమ్ము వెళ్ళేసరికి శ్రీను అప్పుడే బ్రష్ చేసి వచ్చి టవల్తో ఫేస్ తుడుచుకుంటూ ఉంటాడు. పర్వాలేదు, చెప్పినట్లే తెచ్చావు, పెళ్ళం బాధ్యతలు బాగానే చేస్తున్నావు అంటూ అమ్ము చేతిలో కాఫీ తీసుకుని తాగుతూ, ఏంటి నాతో ఇలా పర్మనెంట్గా ఉండిపోవాలనుకుంటున్నావా ఏంటి? త్వరగా నేను అడిగింది ఇచ్చేసి వెళ్ళిపోవచ్చుగా అంటాడు.
కావాలనే ఏడిపిస్తూ. ఇంకా అమ్ముకి మళ్ళీ కోపం వచ్చేసి, వీడికి ఇలా కాదు చెప్తా ఉండు వీడి సంగతి అని మనసులో అనుకుంటూ, ఆ శ్రీను నేను రెడీ, నాకు ఇష్టమే అంటూ కాలితో నేల మీద ముగ్గులు వేస్తూ సిగ్గుపడుతున్నట్లు తెగ మెలికలు తిరిగిపోతూ ఉంటుంది అమ్ము. అది చూసి శ్రీనుకి ఒక్కసారిగా కాఫీ పొర పొలమారుతుంది. ఇప్పుడు శ్రీను పరిస్థితి ఏంటో పాపం. అమ్ము రివర్స్ గేమ్ స్టార్ట్ చేసింది. అతను ఎంతగా ఏడిపిస్తుంది ఏంటో తెలుసుకోవాలంటే మరి నెక్స్ట్ పార్ట్ కోసం వెయిట్ చేస్తూ ఉండాలి ఫ్రెండ్స్. అలాగే ఈ పార్ట్ కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ ఛానల్కి అందించండి. రేపటి రేపటి ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం.